అందరికీ శుభోదయం. ఈ మధ్య నాకు బలంగా మనసుకి ఏమనిపిస్తోంది అంటే, నన్ను ఉద్ధరించడానికి భగవంతుడు అన్ని రూపాల్లో వచ్చాడు. ఎందుకంటే ఎవరిని చూసినా నాకు అందరిలో కూడా ఆ భగవంతుని యొక్క విభూతి కనపడుతోంది. అందరూ గురువులుగా కనపడుతున్నారు. ప్రతి గురువు కూడా నన్ను ఉద్ధరించడానికి మాత్రమే వచ్చినట్టు అనిపిస్తుంది. ఉదాహరణకి నిన్న ఇద్దరు గురువులు, ఒకరు మనం మామూలుగా ఈ పేపర్లు, వేస్ట్ పేపర్లు అంతా ప్లాస్టిక్ సామాన్లు తూకానికి వేస్తాం. మా ఇంటి దగ్గర అటువంటి ఒక చిన్న షాప్ ఉంది. సో ఇంట్లో కొంత లగేజీ అంటే ఒక ఐదారు బ్యాగుల లగేజ్లో ప్లాస్టిక్ కవర్స్, అంటే ఇప్పుడు మనం స్విగ్గీ ఆర్డర్ చేసినా ఇంకోటి ఆర్డర్ చేసినా వచ్చే ప్లాస్టిక్ కవర్స్ అవి ఇవి మొత్తం పెట్టి అతన్ని పిలిచాను. అతను సరే ఇవి దేనికి పనికిరావు అన్నాడు. ఆరు బ్యాగుల్లో ఉన్నాయి. నేను అన్నాను, పోన్లే బాబు ఈ ఆరు బ్యాగులు తీసుకెళ్ళిపో, నీకేదైనా ఉపయోగపడితే తీసుకో, నాకేం డబ్బులు ఇవ్వద్దు అంటే, లేదు సార్ మాది చిన్న షాపు, మళ్ళీ ఇవన్నీ అక్కడ తీసుకెళ్ళి అదంతా మళ్ళీ ప్యాక్ అయిపోతుంది, వద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు అర్థమైంది అంటే వాళ్ళకి ఎంత క్లారిటీ ఉంది. అలాగే నాకేం మెసేజ్ ఇచ్చాడు, అనవసరమైన చెత్త, అది బాహ్య ప్రపంచంలో కాదు, మన మనసులో పేరుకుపోయిన చాలా చెత్తను తీసేయమని ఒక గురువు మెసేజ్గా ప్రస ఒక నాకు ఒక మెసేజ్గా అందింది. అలాగే రెండు హెల్మెట్లు ఉన్నాయి నా దగ్గర. ఒక హెల్మెట్ కొంచెం ఫ్రంట్ అంతా కొంత చిన్న డ్యామేజ్ ఉంది లైట్గా. సరే అది కూడా పెట్టుకొని ఉన్నాను. సరే వాచ్మెన్ పిలిచి, బాబు ఇదిగో ఇది నీకేమైనా ఉపయోగపడితే వాడుకో అన్న, లేదంటే ఇంకెవరికైనా ఇవ్వు అంటే అలాగే సార్ వెళ్ళిపోయాడు. అతను ఎంత క్లియర్ అంటే ఆ హెల్మెట్ కింద చెత్త దగ్గర పెట్టేశాడు. అంటే మనము నిజంగా చెప్పాలంటే అవసరం లేనివి చాలా వస్తువులు మన దగ్గర పెట్టుకుంటున్నాం. దానివల్ల మనకు డబుల్ బెడ్రూమ్ ఉన్నా సరిపోవట్లేదు, త్రిబుల్ బెడ్రూమ్ ఉన్నా సరిపోవట్లేదు. అందువల్ల ఎప్పటికప్పుడు చెత్త తీసేస్తూ ఉండాలి ఒకటి. రెండోది మనసులో కూడా నిర్మలంగా పెట్టుకుంటే మనస్సును, అందుకే త్యాగరాజస్వామి గారు రాసినట్టు జ్ఞానమొసగరాధ గరుడ గమన బాధ నీ నామముచే నా మది నిర్మలమైనది. అందువల్ల ఆ భగవన్ నామస్మరణ లోపల తీసుకుంటే ఏదైతే మాలిన్యం ఉందో అదంతా వెళ్ళిపోతుంది. అందువల్ల మనం చూడడం మొదలు పెడితే ఈ ప్రకృతిలో అందరూ మనకు గురువులే, అందరూ ఉపదేశాలు ఇచ్చేవాళ్ళే. నిజంగా ఎవరిలోనూ దోషం కనిపించదు, మనల్ని ఉద్ధరించి వచ్చిన మహానుభావులుగా అనిపిస్తుంది. ఆ విధంగా మానవుని జన్మ మాధవుని చేరడానికి ఈ అందరి యొక్క ఉపదేశాలతో మనం సదా ముందుకెళ్ళచ్చు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.